జై జై ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు రాష్ట్ర కార్యదర్శి మాటోలు కృష్ణమోహన్ గారు జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ ఏర్పాటు తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అసంఘిత కార్మిక రంగానికి భవన నిర్మాణ కార్మిక రంగానికి గోల్కంఠరత్న గారు అదేవిధంగా కృష్ణమోహన్ గారు ఆధ్వర్యంలో కొత్త కార్డు ఇప్పివ్వటంతో పాటు క్లెయిమ్ అంటే ఆల్రెడీగా కార్డులు తీసుకొని రకరకాల లేబర్ కమిషన్ నుంచి వచ్చే క్లెయిమ్స్ ని అంటే పిల్లల అయినప్పుడు దగ్గర డబ్బులు ఏదైనా ప్రమాద వశాత్తు జరగడానికి జరిగినప్పుడు ఇప్పించేవి కార్డు రెండు వాల్స్ ఇవి చాలా సక్సెస్ఫుల్ గా ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ ఇప్పటి చేస్తుంది చాలా జయస్వరాజ్ పార్టీ అభినందనలు ఇప్పటికే రాష్ట్రంలోని హైదరాబాదు గ్రేటర్ హైదరాబాద్ తో పాటు నల్గొండ భువనగిరి ఆ ఖమ్మం మాబ్బాల్ వరంగల్ జిల్లాల్లో కూడా కార్మికులకి స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ సేవలు అందిస్తుంది దానిలో భాగంగా హైదరాబాద్ నగరానికి చెందినటువంటి మల్కాజ్గిరిలో పనిచేస్తున్నటువంటి మిత్రుడు భిక్షపతి గారు ఇటీవలనే ఒక బిల్డింగ్ లో వర్క్ చేస్తూ అక్కడ కట్ట కింద పడటం వల్ల తన నడుముకి తీవ్రమైనటువంటి గాయం కావడమే కాకుండా కాలు ఇరిగింది నడుముకు తీవ్ర గాయమైంది దానికి సంబంధించినటువంటివి కూడా ఇప్పటికే స్థానిక నాయకులు అప్లికేషన్ తయారు చేశారు ఆ తో కూడా మాట్లాడి తనకి రావాల్సిన కంపెన్సేషన్ ఇప్పించడానికి అదే విధంగా లేబర్ కమిషన్ లో అప్లికేషన్ సబ్మిట్ చేసి ఆ కార్డు ఆ కార్మికుడికి తక్షణమే ఎందుకంటే ఆ నడుముకు జరిగిన దెబ్బ చాలా తీవ్రమైనటువంటిది ఇండియట్ గా పైగా యాభై నాలుగేళ్ల వయసు ఆ ఈ వయసులో పోయి మళ్ళీ పని చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటది కాబట్టి తక్షణమే లేబర్ కమిషన్ సంబంధించి రావాల్సినటువంటి ఆ న్యాయపరంగా అతనికి రావాల్సినటువంటి ఇప్పించడానికి రత్నంగా ఆధ్వర్యంలో చర్యలు తీసుకోబోతున్నారు దానికి కూడా జయస్వరాజ్ పార్టీ అభినందనలు వారికి తెలియజేస్తుంది ఇలాంటి క్లెయిమ్స్ అన్నిటిని కూడా చిత్తశుద్ధితో సమాజ సేవే లక్ష్యంగా పనిచేస్తున్న ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ విభాగానికి అదేవిధంగా విధంగా విభాగంగా రాష్ట్ర నాయకులు గోల్కొండ రత్నం గారు మాట కృష్ణులు వారికి బృందానికి అభినందనలు తెలియజేస్తున్నాం అసంఘటిత కార్మిక రంగము భవన నిర్మాణ కార్మిక రంగము ఏ రాష్ట్రంలో ఎక్కడున్నా వీరు ఏ ఏ సెక్షన్లు ఉన్నా ఎక్కడ పనిచేస్తున్నా ఏ జెండా కింద ఉన్నా మీరు రండి తక్షణమే వారు స్పందించి మీకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం రమ్మని ఆహ్వానిస్తున్నాం జై స్వరాజ్ జై స్వరాజ్ జై స్వరాజ్ జై స్వరాజ్